వివేకంతో జీవిస్తున్న వ్యక్తికి మరణ భయం ఉండదు. మనల్ని మనమే రక్షించుకోవాలి. ఎవరికి వారే ఒక జ్యోతిగా మారి వెలుగునిస్తూ దారి చూపుకోవాలి. ధ్యానాన్ని ఒక పనిగా చేయకూడదు. ప్రతి పనిని ధ్యానంగా చేయాలి. నియంత్రించుకుంటూ వదిలేసిన ఆలోచనలు చేసే హాని కంటే ప్రపంచంలో ఎక్కువ హాని ఎవ్వరూ చేయలేరు. సూర్యుడు, చంద్రుడు, సత్యం వీటిని ఎవ్వరూ ఎక్కువ సమయం దాచిపెట్టలేరు. జీవితపు అనుభవాల లోతుల్లోంచి అటువంటి ఎన్నో అంశాల్ని ప్రపంచానికి అందజేసిన అత్యంత అరుదైన వ్యక్తి అవతారమూర్తి విశ్వ తేజస్సు గౌతమ బుద్ధుడు. బుద్ధుడు నాలుగు దివ్య సత్యాల్ని లోకానికి తెలియజెప్పాడు. అవి దుఃఖం, దుఃఖానికి కారణం, దుఃఖం అంతమయ్యే మార్గం, దుఃఖాంతం. ఇవి మానవ జీవనానికి ఎంతో మేలు చేస్తాయి. బుద్ధుడి కీర్తిని సర్వత్రా వ్యాపింపచేశాయి. బుద్ధుడు లుంబినిలోని జన్మించాడు. మహాచక్రవర్తిగా బతకలేదు, పరమ సన్యాసిగా మారిపోయాడు. బాహ్యంగా అంతా బాగానే ఉన్నా సిద్ధార్థుడికి లోలోపల ఏదో వెలితి, ఏదో జిజ్ఞాస, ఏదో చెయ్యటానికి వచ్చాను, ఏం చేస్తున్నాను? తీవ్రమైన అంతరంగ అన్వేషణ అతడిని నిలవనీయడం లేదు. ముసలితనం, రోగం, మరణం, సన్యాసం వీటిని నాలుగు దృశ్యాలు అంటారు. ఈ దృశ్యాలను ధరించిన సిద్ధార్థుడి మనసు అంతర్ముఖమైంది. దారి దొరికింది. ఒక రాత్రి వేళ తన కుటుంబాన్ని, రాజభోగాలను వదిలి రాజప్రసాదం నుంచి నిష్క్రమించాడు. తీవ్రమైన సత్యాన్వేషణ చేశాడు. చివరికి బోధయుగలో ఒక రావి చెట్టు కింద అతడికి జ్ఞానోదయమైంది. అష్టాంగ మార్గం కనుగొన్నాడు. అదే అందరికీ జీవితాంతం బోధించాడు. బుద్ధుడు అయ్యాడు. బుద్ధుడి ప్రసంగాలు వినటానికి ఒక వ్యాపారస్తుడి కొడుకులు అక్కడికి వచ్చి కూర్చొని ధ్యానంలో మునిగి ఉండేవారు. ఆ సమయం వృధా అని దాన్ని వ్యాపారం కోసం వాళ్ళు వినియోగిస్తే ఎంతో బాగుండేదని తండ్రి అనుకున్నాడు. అలా జరగటం లేదు, ఇదంతా వృధా అని కోపం వచ్చి బుద్ధుడి సమావేశానికి వెళ్ళి బుద్ధుడి వైపు చూసి కోపంగా తిట్టి ముఖం మీద ఉమ్ము ఊశాడు. బుద్ధుడు ఆ వ్యాపారి చర్యకు ప్రతిచర్యగా ఒక నవ్వు నవ్వాడు. వ్యాపారికి అర్థం కాలేదు. అది అతడి మనసును కలచివేసింది. రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారగానే బుద్ధుడి దగ్గరకు వెళ్ళాడు. అతడి కాళ్ళ మీద పడ్డాడు. క్షమించమని వేడుకున్నాడు. బుద్ధుడు నేను క్షమించను అన్నాడు. ఆ వ్యాపారితో పాటు అందరూ ఆశ్చర్యపోయారు. బుద్ధుడేనా ఈ మాటలు అన్నది అని ఆశ్చర్యంతో మునిగిపోయారు. కొన్ని క్షణాల తర్వాత బుద్ధుడు తన మాటలకు తానే వివరణ ఇచ్చాడు. నిన్న నువ్వు ఆగ్రహం ప్రదర్శించిన బుద్ధుడు ఇప్పుడు లేడు. నిన్ను క్షమించడానికి ఆయన ఉండాలి. ఆయన లేకుండా నేనెలా నిన్ను క్షమించగలను? ఒకవేళ ఆయన నాకు కనిపిస్తే నిన్ను క్షమించమని చెబుతానులే అన్నాడు. నిన్న ఆయన మీద ఉమ్మేసిన వ్యాపారి నువ్వు కాదు, నీలో ఒక కొత్త మనిషి ఉన్నాడు. నిన్న చెరిగిపోయింది. పాత సంస్కారాలు చెరిగిపోయి కొత్తవి వస్తున్నాయి. మనుషుల మారతారు. మార్చే వాళ్ళను బట్టి నువ్వు తప్ప చేయలేదు, నువ్వు తప్పు చేయలేదు లే అన్నాడు బుద్ధుడు. వైశాఖ పౌర్ణమి నాడు జన్మించిన గౌతమ బుద్ధుడు వైశాఖ పౌర్ణమి నాడే జ్ఞానోదయం పొందాడు. అదే వైశాఖ పౌర్ణమి నాడు ఎనభై సంవత్సరాల దివ్య జీవన సాఫల్యం పొంది విశ్వమంతా వెలుగులీనుతూ ప్రపంచ చరిత్రలో శాశ్వత మహాపరినిర్వాణం పొందాడు. రావి చెట్టు నీడలో శయన హనుమంతుడు కూడా ఉన్నాడు. బుద్ధుడే కాదు, హనుమంతుడు కూడా అక్కడ శయనిస్తూ ఉంటాడంట. హనుమంతుడి ఆలయం లేని ఊరు ఉండదంటారు. ఆ ఆలయాల్లోనూ స్వామి దక్షిణముఖంగా ఉండటం, ధ్యాన ముద్రలో కనిపించటం, గదాధారి అయి దర్శనమివ్వటం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా శయన భంగిమలో కనిపిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. జమ్ సవలి హనుమాన్ మందిరిగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయంలో స్వయంభూగా ప్రకటితమైన స్వామి నాభి నుంచి నీరు ఉద్భవిస్తుందని, ఆ నీటికి ఔషధ గుణాలుంటాయని ప్రతీతి. రామభక్తుడైన ఆంజనేయుడిని ధ్యానించిన, పూజించిన శారీరక మానసిక అనారోగ్యాలు తగ్గుతాయని, భూత ప్రేత పిశాచాలు దరి చేరవని చెబుతుంది హనుమాన్ చాలీసా. అందులో పేర్కొన్నట్లుగానే అతని దర్శించుకునే భక్తుల సకల రుగ్మతలు నయం చేసేందుకు హనుమంతుడు స్వయంభూగా కొలువు తీరిన ఆలయమే ఈ చమత్కారిక్ జామ్ సావలి హనుమాన్ మందిర్. మధ్యప్రదేశ్లోని చింద్వాడా జిల్లా సౌరస్ తాలూకాలోని జామ్ సావలి అనే ఊళ్ళో ఉండే ఈ ఆలయంలో వాయునందుడు రావి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్న రూపంలో దర్శనమిస్తాడు. రామ రావణ యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్చిపోయాడు. హనుమంతుడు సంజీవి కోసం హిమాలయాలకు పయనమై తిరిగొచ్చేటప్పుడు ఇక్కడున్న రావి చెట్టు నీడలో కాసేపు విశ్రాంతి తీసుకున్నాడట. ఆ తర్వాత ఈ ప్రాంతంలోనే స్వయంభూగా కొలువు తీరాడని అంటారు. మరో కథ ప్రకారం స్వామి ఒకప్పుడు ఇక్కడ నిల్చునే దర్శనమిచ్చేవాడట. అలా నిలుచున్న స్వామి పాదాల కింద నిధులు ఉన్నాయని స్థానికులు చెప్పుకునేవారట. ఓసారి కొందరు దొంగలు ఆ నిధుల కోసం వచ్చి విగ్రహాన్ని పక్కకు జరిపేందుకు ప్రయత్నించినా అంగుళం కూడా కదల్చలేకపోయారట. కాసేపటికి అప్పటిదాకా నిలుచున్న స్వామి ఒక్కసారిగా శయన భంగిమలోకి మారిపోవటంతో భయపడి పోయిన దొంగలు పారిపోయారట. అప్పటి నుంచి హనుమంతుడు ఆ నిధుల్ని కాపాడేందుకు విశ్రాంత భంగిమలోనే ఉండి పోయాడని అంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు హనుమంతుడు పదిహేను అడుగుల్లో ఉండి విశ్రాంతి తీసుకుంటున్నట్టు భంగిమలో కనిపిస్తాడు. ఉదయం సుమారు ఐదున్నర నుంచి రాత్రి పది గంటల వరకు నిర్విరామంగా స్వామిని దర్శించుకోవచ్చు. ఇక మందిరానికి వచ్చే స్త్రీ పురుషులిద్దరికీ వేర్వేరు మార్గాలు ఉంటాయి. స్వామి ఇక్కడ బ్రహ్మచారి రూపంలో ఉండటం వల్లే పురుషులతో పోలిస్తే స్త్రీలు కాస్త దూరం నుంచి హనుమంతుడిని దర్శించుకోవాలనే నియమం పెట్టారని చెబుతారు ఆలయ నిర్వాహకులు. స్వామి నాభి నుంచి ఉద్భవించే నీటికి అనారోగ్యాల్ని నయం చేసే శక్తి ఉందని చెబుతారు. అందుకే భక్తులు ఆ నీటిని స్వీకరించేందుకు ప్రాధాన్యతనిస్తారు. శారీరక, మానసిక సమస్యలున్నవారు ఇక్కడే కొన్ని రోజులు ఉండి రోజు హనుమంతుడిని దర్శించుకొని పూర్తిగా నయమయ్యాకనే తిరిగి వెళ్తారు. హనుమాన్ జయంతి పురస్కరించుకొని జరిపే ప్రత్యేక పూజల్లో పాల్గొనేందుకు వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు. ప్రతి పౌర్ణమికి ప్రత్యేకంగా నిర్వహించే పూజాదికాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు.
ఎన్నికల సమయంలోనూ, ఆలయాల్లోనూ, వినాయక ఉత్సవాల సందర్భంగానూ వీధికో మైకు మారుమోగుతూ ఉంటుంది. పెళ్ళిళ్ళ సమయంలో భారత్ మంగళ వాయిద్యాలు, దీపావళి వేళ టపాసుల గురించైతే చెప్పక్కర్లేదు. కర్ణాటకలోని బెంగాళవి జిల్లా అవరగోడలో మాత్రం అలాంటి ఆర్భాటాలేవీ కనిపించవు. గ్రామమెన్నడూ నిశ్శబ్దంగా ఉంటుంది. పెళ్ళిళ్ళ సమయంలో మంగళవాయిద్యాలు ఏర్పాటు చేయాల్సి వస్తుందని ఊళ్ళో వివాహాలు చేసుకోరు. చుట్టుపక్కల గ్రామాల్లోనే వేడుకలన్నీ జరుపుకుంటారు. కుల వృత్తులైన కుమ్మరి, కుమ్మరి, వడ్రంగి వాళ్ళు సైతం గ్రామ వెలుపలే తమ పనులు చేసుకుంటారు. అయినా ఊరంతా ఎందుకు నిశ్శబ్దం పాటిస్తుంది అనుకుంటున్నారు కదూ! అవరగోడలోని ఆలయంలో కొలువైన హనుమంతుడు తపస్సులో ఉన్నాడని, ఆయన ఏకాగ్రతకు భంగం కలిగించకూడదని ఆ ఊళ్ళో ఎలాంటి శబ్దాలు చెయ్యరు. ఆరొందల కుటుంబాలు నివాసముండే ఆ గ్రామంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు, టీవీలు చూస్తారు తప్ప మరే విధమైన శబ్దాలు రాకుండా జాగ్రత్త పడతారు. ఒకవేళ ఎవరైనా సౌండ్ చేస్తే వారికి చెడు జరుగుతుందని భావించే గ్రామస్తులు దీపావళి, ఇతర వేడుకల్ని కూడా దూరం పెట్టి మౌనంగా దైవారాధన చేస్తూ ఉంటారు. పౌర్ణమిని విశ్వ బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు.